కరెంటు ఛార్జీలు మాత్రం ఘోరం ఘోరం. ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ వెంటనే అమలు చేయాలి. ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్లు విద్యుత్ ఉచిత విద్యుత్ వెంటనే అమలు చేయాలి.
మా నాయకుడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం అంతటా కూడా ఈ ప్రజలపైన చంద్రబాబు నాయుడు గారు మోపినటువంటి సుమారుగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు బాదుడే బాదుడే అనేసి దీంతో ఈ రాష్ట్ర ప్రజల మీద రుద్దారు. దాని ఫలితంగా ఈరోజు శృంగవరపుకోట నియోజకవర్గంలో కడుబండి శ్రీనివాసరావు గారి నాయకత్వంలోని ఈరోజు భారీ ఎత్తున ప్రజలకు మద్దతుగా ఎలక్ట్రికల్ ఆఫీస్ దగ్గరికి వచ్చి మెమరాండం ఇవ్వడం జరిగింది. అయితే మరి తెలుగుదేశం శ్రేణులు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమిలో ఉన్నటువంటి గ్రూపులన్నీ కూడా ఆ రోజు ఎన్నికల్లోని మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు సూపర్ సిక్స్తో పాటు ఏ మీటింగ్లో చూసినా సరే ఎన్నికల్లోని మీరు పలికినటువంటి ప్రగల్భాలు ఈరోజు ప్రజలు మర్చిపోలేదు. ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీ మీద మేము పెంచము పెంచము అనేసి మీ నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఆ మాటలు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మేము నిలబెట్టుకోవాలని అని చెప్పి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని మేము కోరుతా ఉన్నాం. ఈరోజు మీరు సూపర్ సిక్స్ ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారనేది కూడా త్వరలోనే మీరు అందరూ కూడా అనౌన్స్ చేయాలని మేము కోరుతా ఉన్నాం. మనను రైతులు నడ్డి విరిచేటట్లు మీరు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ రోజుకి కూడా పండిన పంటలు కానీ ఏవి కూడా మీరు ఎక్కడ కూడా కొనుగోలు కేంద్రాల ద్వారాగా పండడం లేదు. ఈరోజు చూస్తే విద్యుత్ ఛార్జీలు చాలా ఘోరంగా వెయ్యి రూపాయలు వచ్చినటువంటి వాడికి పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల రూపాయలు వస్తున్నాయి. వింటర్ సీజన్లోని కరెంటు మనం ఎక్కువగా వాడుకోకపోయినా సరే వస్తుంది. దీని తాలూకా మహత్యం రేపు జనవరి నెల తర్వాత నుంచి రెండు రెట్లు మనకి బిల్లులు అందరూ కూడా వస్తాయని అని చెప్పి ప్రజలందరూ కూడా గమనించాలి. అలాగే రేపు జనవరి ఫస్ట్ నుంచి మరలా మరొక బాదుడు కార్యక్రమం. ఈరోజు రిజిస్ట్రేషన్ ఫీజులు కూడా చాలా విపరీతంగా ఈ ప్రభుత్వం చేస్తుంది. అంటే సంపద సృష్టి అంటే ప్రజల మీద కొట్టుకొని ప్రజల నుంచి డబ్బులు కలెక్ట్ చేసుకోవాలనేటటువంటి భావంతో కూటమి ప్రభుత్వం ఉన్నదని ప్రజలందరూ కూడా గమనించాలని మేము కోరుతూ ఉన్నాం. ఈ గవర్నమెంట్ని, కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది అదే. ఒక్క రూపాయి కూడా మీరు పెంచితే భవిష్యత్తులో ఇటువంటి ఉద్యమాలు గ్రామ స్థాయి నుంచి కూడా జరుగుతాయని హెచ్చరిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ఈరోజు
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ విజయనగరం జిల్లాలో పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో, మా జిల్లా పార్టీ అధ్యక్షుడు మజ్జి శ్రీనివాస్ గారి నాయకత్వంలో అన్ని నియోజకవర్గాల్లో ప్రజల తరపున ఏవైతే విద్యుత్ ఛార్జీలు ఈ ప్రభుత్వం పెంచారో వాటి మీద ఈరోజు అన్ని జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఉన్న ఎలక్ట్రికల్ ఆఫీసెస్కి వెళ్ళి ఈ ప్రభుత్వం పెంచిన విద్యుత్ ధరలు తగ్గించాలని చెప్పి డిమాండ్ చేయడానికి మేమంతా కూడా ఈరోజు వచ్చాం. అయితే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఈ ఆరు నెలల్లో చేసిన పనులన్నీ కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఎన్నికల ముందు సూపర్ సిక్స్ అని హామీలన్నీ ఇచ్చారు. అదేవిధంగా కరెంటు విషయంలో ప్రత్యేకంగా కరెంటు ఛార్జీలు ఒక్క పైసా పెంచబోము, ఇంకా అవకాశం ఉంటే తగ్గిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పారు. అయితే ఈరోజు ఈ విద్యుత్ ధరలన్నీ పెంచి సుమారుగా పదిహేను వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రజల మీద భారం పెట్టారు. అయితే సూపర్ సిక్స్ పథకాలు ఇంకా ఎందుకు ఇవ్వడం లేదు అని అడిగితే వాళ్ళు చెప్పేదల్లా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆదాయం పెంచుతారు, సంపద పెంచుతారు అని చెప్పి ఆ చేసిన అవి లేకుండా పథకాలు ఇవ్వడం కష్టం అని చెప్తా ఉన్నారు. సో ఆదాయం పెంచడం, సంపద పెంచడం అంటే ప్రజలకైతే పథకాలు ఇవ్వాల్సింది పోయి ప్రజల మీద పన్నుల రూపంలో వాళ్ళ దగ్గరే డబ్బులు తీసుకుని ఆ డబ్బులతో పథకాలు ఇస్తారా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు పథకాల గురించి మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు లడ్డూలో నెయ్యి బాగులేదని, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తే సనాతన ధర్మం, హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నారు. బాబు, మీరు మా మాకందరికీ కూడా పెద్ద దిక్కుగా ప్రభుత్వం ఉంటుంది, ఈ పథకాలు మంచి సంక్షేమ.